Open it ఉంది చూడు.
Sir, lead well
sir, madam పిలవండి, మా మేడం.
అక్షరందన.
సార్, బాగున్నాడు సార్ మీరు.
పర్లేదు, నేను పర్లే, ఇబ్బంది ఏం లేదు.
Thank you sir. నా టైంలో మీరు మాకు అందించినందుకు Sake of children.
Thank you, thank you very much. పిల్లల కోసం మాకు మెయిన్ అది. Thank you sir. మంచి బిడ్డ, అందుకనే మీకు ఇస్తున్నాను. Thank you, thank you sir. Thank you, thank you.
సరే అండి, అప్పుడు ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఆగస్ట్ 31 నైట్ వర్షాలు వచ్చినాయి. సెప్టెంబర్ 1 వరదలు వచ్చినప్పుడు అసోసియేషన్ మొన్న ముఖ్యమంత్రి గారి కలెక్టరేట్ కార్యాలయంలో నేను ఫుడ్ ఇన్ఛార్జ్గా పెట్టాను. వచ్చిన తర్వాత అక్కడ అడిగితే 67 స్కూల్స్, 67 స్కూల్స్ ఎఫెక్ట్ అయినాయి అంటే నేను లోకేష్ బాబుతో మాట్లాడాను. ఆయన ఎక్కువ అప్పుడు అంత ముందు వరకు ప్రైవేట్ స్కూల్స్ ఎప్పుడు గవర్నమెంట్ ఎప్పుడు టెక్స్ట్ బుక్ కూడా ఇవ్వాలి. సో మీ రిక్వెస్ట్ ఆయన చెప్తే లోకేష్ బాబు యాక్సెప్ట్ చేసి అంటే మీకు టెక్స్ట్ బుక్ ఏర్పాటు చేశారు. అదే టైంలో మీరేమో ఇంకోటి అడిగారు నన్ను, 67 స్కూల్స్ లో మేజర్ డ్యామేజ్ అయింది, 27 స్కూల్స్ కంప్యూటర్ బోర్డు అయిపోయినాయి, కొనుక్కోలేమని చెప్తే నేను ఏదో ఒకటి చేస్తానని చెప్పాను. ప్రభుత్వంలో ఇవ్వడానికి ఏంటంటే ప్రభుత్వం నుంచి ప్రైవేట్ స్కూల్స్ ఇవ్వడానికి ప్రొవిజన్ లేదు ఇది. ఆ టెక్స్ట్ బుక్ వరకు లోకేష్ బాబు ఇచ్చారు. Thanks Lokesh Babu. ఈ కంప్యూటర్ల వరకు, ఈ కంప్యూటర్లు 27 నేను ఇంకా ఫ్రెండ్స్ అడిగి సిఎస్ఆర్ ఫండ్ నుంచి 14 లక్షలతో మీ కంప్యూటర్లు ఏర్పాటు చేశాను. Thank you. మీరు thanks అనుకోండి, నాతో పాటు మీకు ఎప్పుడైనా నా వంతు సహకారం నేను చేయగలిగి ఎప్పుడైనా చేస్తాను. ఆ రోజు వరదలు బాధాకరం, ఎఫెక్ట్ అయ్యారు.
బాగా ఎఫెక్ట్ అయింది. పుస్తకాలు తడిచిపోయి అందరూ చాలా చాలా ఇబ్బంది పడ్డారు. ఆ టైంలో ఫణిప్రసాద్ గారు మీ దగ్గరికి వచ్చి ఫణిప్రసాద్ గారు
వచ్చారు. అవును. నేను లోకేష్ బాబుతో చెప్పాను, అప్పుడు ఆయనే ఎంత రెస్పాండ్ అయ్యి ప్రైవేట్ స్కూల్స్ అయినా ఇద్దామని చెప్పి అప్పుడు చెప్పారు.
టెక్స్ట్ బుక్స్ అన్ని ఇచ్చారు. అవును. అన్ని స్కూల్స్
ఆయన డిపార్ట్మెంటే కదా, వెంటనే అదే చెప్పారు. మీకు టెక్స్ట్ బుక్స్ లో అన్ని వచ్చాయి. అంత ముందు వరకు ఎప్పుడు మీ ప్రైవేట్ స్కూల్స్ కూడా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ ఇవ్వడం కాన్సెప్ట్. So again thanks Lokesh Babu. ఈ కంప్యూటర్ నుంచి సిఎస్ఆర్ నాతో పాటు సిఎస్ఆర్ పెన్షన్ కూడా thanks.
Thank you sir. Thank you.
Thank you very much sir.
యార్లగడ్డ వెంకట్రావు గారి ద్వారా, సిఎస్ఆర్ ద్వారా మన అందరికి కూడా వరద బాధితులకి ఏదైతే స్కూల్స్ అన్ని కూడా ఇబ్బంది పడ్డాయో వాళ్ళ కంప్యూటర్స్ ఈ రోజు ఇస్తున్నారు. మరి మన ఎమ్మెల్యే గారికి, సిఎస్ఆర్ వాళ్ళకి మన అందరం కూడా మన అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం.
Thank you. Vijayawada నగరాన్ని ముంచేసినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కలెక్టరేట్లో 11 రోజుల పాటు ఆయనే ఉండి స్వయంగా పర్యవేక్షించి జనజీవనాలు మళ్ళీ పాత స్టేజ్కి వచ్చే వరకు ఆ రోజు ముఖ్యమంత్రి గారు నగరంలో ఉన్న పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. 67 స్కూల్స్ ఏవైతే సింగనగర్లో ఆ రోజు మునిగిపోయినాయో వాళ్ళకి టెక్స్ట్ బుక్లు కావాలండి. వాళ్ళు ఇందాక ఆయన చెప్పినట్టుగా 12,000 మంది ప్రైవేట్ స్కూల్ స్టూడెంట్లు బుక్స్ కూడా పోతే గౌరవ మంత్రి లోకేష్ బాబు నా దగ్గరకు వచ్చి వీళ్ళు కలిస్తే నేను మంత్రి లోకేష్ బాబు దృష్టికి తీసుకెళ్ళా. గౌరవ మంత్రి విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు ఎట్టి పరిస్థితుల్లో మనం ఇద్దామని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వెంటనే 2-3 రోజుల్లోనే ఆ 12,000 మందికి టెక్స్ట్ బుక్స్ ఏర్పాటు చేశారు. గతంలో ఎప్పుడూ ప్రైవేట్ స్కూల్స్కి ప్రభుత్వం నుంచి టెక్స్ట్ బుక్ ఇచ్చిన పరిస్థితే లేదు. ఇచ్చినందుకు గౌరవ మంత్రి లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే కంప్యూటర్ కూడా అడిగారు. 67 స్కూల్స్ 27 కంప్లీట్గా దెబ్బతిని మేము కొనుక్కునే పరిస్థితి లేదంటే నేను ఏదో ఒకటి చేస్తానని చెప్పాను. నేను కొంతమంది ఫ్రెండ్స్ కంపెనీ సిఎస్ఆర్ నుంచి తీసుకుని 14 లక్షల రూపాయలతో ఈ 27 సిస్టమ్స్ని ఆ పిల్లల చదువు నిమిత్తం వాళ్ళకి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. Thanks to each and everyone who cooperated to provide the computers to them. Thank you.
వచ్చింది. ఆ సమయంలో అనేకమైనటువంటి ఇబ్బందులు సింగనగర్ ప్రాంత ప్రజలు, ఆ ప్రాంతంలో నివసించేటువంటి అన్ని రకాల వాళ్ళు ఇబ్బంది పడ్డారు. సో వెంటనే సెప్టెంబర్ ఉదయం 1వ తారీఖు ఉదయం ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున సహాయక చర్యలు చేపట్టడమే కాకుండా ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారు మరి ఫీల్డ్లోకి వచ్చి ప్రతి ఒక్కరిని కూడా, కలెక్టర్తో సహా ప్రతి ఒక్కరిని కూడా అక్కడే ఆయన సుమారుగా 9 నుంచి 10 రోజులు బస చేసి ఆ ప్రాంతంలో నివసించేటువంటి అందరికీ అన్ని రకాల సమస్యలు తీరే వరకు ఆయన విజయవాడ ప్రాంతంలోనే ఉండి మరి అందరినీ ఆ రోజున ఆదుకోవటం జరిగింది. ఆ సమయంలో బడ్జెట్ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, ఆ ప్రాంతంలో నివసించేటువంటి వాళ్ళు ఏదో పనులు చేసుకుంటూ middle class, below middle class families అందరూ కూడా సింగనగర్ ప్రాంతంలో నివసించే వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా చదివేటువంటి చిన్న చిన్న పాఠశాలలు, బడ్జెట్ పాఠశాలలు సుమారుగా 64 పాఠశాలలు పూర్తిగా పరోక్షంగా ప్రత్యక్షంగా పూర్తిగా ఆ సమయంలో దెబ్బతింటం జరిగింది. దెబ్బతిన్నప్పుడు మరి ఆ ప్రాంతంలో చదువుకునేటువంటి పిల్లలు, పనులు చేసుకునేటువంటి తల్లిదండ్రులు వాళ్ళకి ఉపాధిని కోల్పోవటం, వాళ్ళు మళ్ళీ మేము తిరిగి పుస్తకాలు కొనలేమండి, అలాగే పిల్లలు పడేటువంటి ఇబ్బందిని చూసి మా అసోసియేషన్ తరఫున మేము సార్ని అప్పుడు కలెక్టరేట్ లో సారు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు సార్ని అడిగితే సార్ వెంటనే గౌరవ విద్యాశాఖ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారికి వెంటనే మా విన్నపాన్ని తెలియజేయడం జరిగింది. తెలియజేయగానే వెంటనే విద్యాశాఖ మంత్రి గారు వెంటనే స్పందించి, ఇంతమటుకు ఎప్పుడు ప్రభుత్వం తరపున ప్రైవేట్ పాఠశాలలు లబ్ధి పొందినటువంటిది ఎక్కడా చరిత్ర లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట అన్నారు, సార్ ప్రైవేట్ పాఠశాలలైనా గవర్నమెంట్ పాఠశాలలైనా చదువుకునే పిల్లలందరూ పిల్లలే కాబట్టి అందరూ నష్టపోయారు, అన్ని పుస్తకాలు తడిచిపోయి అందరూ దెబ్బతినిపోయారు, పూర్తిగా సింగనగర్ ప్రాంతం మునిగిపోయింది కాబట్టి అందరికీ పుస్తకాలు ఇవ్వాలంటే వెంటనే ప్రైవేట్ పాఠశాలలో చదువుకునేటువంటి సుమారుగా 12,000 మంది విద్యార్థులకి ప్రభుత్వం ఇతోధికంగా సహృదయంతో ప్రతి ఒక్క పిల్లాడికి కూడా టెక్స్ట్ బుక్స్ ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మా పాఠశాలలందరికీ వెంటనే ఇండెంట్ పెట్టుకోండి అంటాం. వెంటనే 2 రోజుల్లో ఆ పాఠశాలకి పుస్తకాలను కూడా అందజేయటం హర్షించదగినటువంటి విషయం. దీనికి మేము మా అసోసియేషన్ తరఫున మా ప్రెసిడెంట్ గారి అందరూ లోకేష్ బాబు గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి ఇద్దరికీ కూడా మా గన్నవరం ఎమ్మెల్యే గారు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారికి కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇంత మటుకు ఎప్పుడు కూడా ఇంత తీవ్రమైనటువంటి పరిస్థితి మన విజయవాడ ప్రాంతానికి రాలేదు. అసలు ఇలా వరద ముంపు వస్తుంది అనేటువంటి ఆలోచన కూడా ఎవరికి లేదు. అలాంటి పరిస్థితుల్లో మనకి చాలా మంచిగా పుస్తకాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే వెంటనే సార్ మాకు దైనందిక కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా కంప్యూటర్తో ఏదో ఒక ఇది ఉంటుంది. సో కంప్యూటర్లో కావాలి సార్ ఇట్లా ప్రింటర్లు అంటే సార్ నేను చూస్తాలేండి అని ప్రభుత్వం ద్వారా అదైతే ఇవ్వటం కుదరదండి అన్నారు. సార్ ఇవాళ చాలా సహృదయంతో సారు మళ్ళీ అలాగే వాళ్ళ మిత్రులు సిఎస్ఆర్ కొన్ని కంపెనీస్ ద్వారా నేను అది మెన్షన్ చేయకూడదేమో, సో వాటి ద్వారా మాకందరికీ సహృదయంతో 27 పాఠశాలకి సుమారుగా 14 లక్షల రూపాయలైన విలువైనటువంటి కంప్యూటర్స్ ని ఇవాళ సహృదయంతో అందజేయడం జరిగింది. సో శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారికి ఈ సందర్భంగా మా అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్క సభ్యుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని మేము తెలియజేసుకున్నాము. ఎందుకంటే ఇంత మటుకు ఎప్పుడు ఇలాంటి పరిస్థితి రాలేదు, ఇలాంటి సహాయం కూడా ఎప్పుడు ఎవరికి అందలేదు. మా ప్రైవేట్ స్కూల్స్ కి చాలా బడుగు చిన్న చిన్న పాఠశాలలు 100 మంది 200 మంది పిల్లలు చదువుకునేటువంటి చిన్న చిన్న పాఠశాలలకి సార్ ఈ రోజు సహాయం చేశారు. మొత్తం సుమారుగా 64 దెబ్బతిన్నాయి. సార్ బాగా డ్యామేజ్ అయిన వాటికి నేను చేస్తానని 27 పాఠశాలకి సహృదయంతో ఇచ్చేయటం జరిగింది. సో సార్కి మా అసోసియేషన్ తరఫున మా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.